1958 నుంచి 2023 వరకు అనకాపల్లి చిన్న స్కూల్లో చదువుకున్న 10th class అన్ని బ్యాచెస్ కలిపి ఒకేసారి get-together అయితే అరేంజ్ చేసుకున్నారు. వావ్! అంతమంది అన్ని బ్యాచెస్ ఒకేసారి ఒకే దగ్గర గ్యాదర్ అవ్వడం, అది కూడా ఫ్యామిలీస్తో చూడటానికి భలే ఉంటుంది కదా. మా ఆంటీ అయితే వెళ్ళిపోతున్నారు. మా ఆంటీ వెనుకనే నేను కూడా వెళ్తున్నాను. నేను కనిపించలేదు అనుకోండి, వీడియో తీసింది నేను కనుక. ఎదురుగా మా అంకుల్ అండ్ మా నాన్న అయితే వస్తున్నారు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి. ఎందుకంటే అక్కడ మాకు ఎవరూ తెలియదు, వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. అప్పటికే చాలా యాక్టివిటీస్ అయితే అయిపోయాయి. అంటే ఇక్కడైతే ఎవరెవరు వచ్చారు, ఏ ఇయర్ బ్యాచ్ అని అయితే లిస్ట్ అవుట్ చేస్తున్నారు. ఎందుకంటే తెలియాలి కదా ఏ బ్యాచ్ వచ్చారు, ఎంతమంది వచ్చారు అని. సో వీళ్ళైతే ఎవ్రీ ఇయర్ ఈ get-together అయితే కండక్ట్ చేస్తారట అన్ని బ్యాచెస్తో. ఇది ఫస్ట్ టైం అనమాట. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తొస్తున్నాయి కదా మీ చిన్నప్పుడు మెమరీస్ అన్నీ మళ్ళీ మీకు ఒకసారి. స్కూల్ అంటేనే ప్రతి ఒక్కరికి చాలా మెమరీస్ ఉంటాయి కదా. సో ఈ ఫ్రెండ్స్ కూడా ఒక దగ్గర గ్యాదర్ అయ్యి వాళ్ళ మెమరీస్ అన్నీ ఒక్కసారి రీకాల్ చేసుకుంటున్నారనమాట. అండ్ ఈ గ్రౌండ్ చూస్తున్నారు కదా, నేను చిన్నప్పుడు మా కోచ్ అయితే నాకు ఖోఖో అండ్ కబడ్డీ ఇక్కడే నేర్పించేవారు. నేనైతే ఎర్లీ మార్నింగ్ 6 o'clock కల్లా ఇక్కడ ఉండేదాన్ని. అంటే చిన్నప్పుడు మనం కొంచెం యాక్టివిటీస్లో యాక్టివ్గా ఉండేదాన్ని. మా ఊర్లో ఏ స్కూల్ చదివినా సరే ఖోఖో అండ్ కబడ్డీ నేర్చుకోవాలి అంటే ఈ స్కూల్కే వచ్చి నేర్చుకునే వాళ్ళు అందరూ. సో అందులో మేము కూడా అనమాట. ఈ పిల్లలైతే అప్పుడే లవ్ గుస పర్ఫార్మెన్స్ అయితే ఫినిష్ చేసుకొని వచ్చారు. నేనైతే జస్ట్ మిస్ అయిపోయాను అనమాట. భలే క్యూట్గా ఉన్నారు కదా, వీళ్ళ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు కూడా వేరే ప్రోగ్రామ్స్లో చూశాను. సో ఈ పిల్లల కోసమైనా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. అన్ని బ్యాచెస్ నుంచి కొంతమంది కలిపి ఒక కమిటీ మెంబర్స్గా ఏర్పాటయ్యి ఈ get-together అయితే అరేంజ్ చేశారు. ఆ కమిటీ మెంబర్స్ అంతా వీళ్ళే అనమాట. అన్ని బ్యాచెస్ని మేనేజ్ చేయడం అంటే మామూలు విషయం కాదు కదా, దానికి వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. అండ్ మనం చిన్నప్పుడు ఫ్రెండ్స్ కలిసారంటే ఆబ్వియస్లీ మనం చిన్నపిల్లలం అయిపోతాం కదా. అండ్ వీళ్ళలో కూడా చిన్నపిల్లల్ని చూస్తున్నారు కదా, ఎంత సరదాగా ఆడుతూ పాడుతూ డాన్స్ చేస్తున్నారో. ఎంత మంచి పొజిషన్లో ఉన్నా సరే వాళ్ళ బిజీ స్కెడ్యూల్స్ని కూడా పక్కన పెట్టి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి చక్కగా ఎంజాయ్ చేశారు కదా. అండ్
Thank you very much sir. చక్కగా ఆట పాట మాట ఏమండి.
ఆడవాళ్ళందరికీ మ్యూజికల్ చైర్స్ అయితే పెట్టి వాళ్ళని కూడా బాగా ఎంకరేజ్ చేశారు. అండ్ ఫైనల్లీ ఈ చిన్న పిల్లలు అయితే గెలిచారనమాట. అండ్ ఇది వచ్చేసి ఫ్యామిలీతో అరేంజ్ చేశారు ఈ get-together. అందుకే ఫ్యామిలీలో చిన్నపిల్లలు పెద్దలు అందరూ వచ్చారనమాట. కాకపోతే చాలామంది మిస్ అయ్యారు, వాళ్ళ బిజీ స్కెడ్యూల్స్ వలనో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళకపోవటం వలనో పాపం వాళ్ళు రాలేకపోయారు. అండ్ ఈ మీటింగ్లో వాళ్ళ చిన్నప్పటి మెమరీస్ అన్నీ అయితే షేర్ చేసుకుంటున్నారు అందరూ. చదువుకున్న ప్రతి ఒక్కరికి స్టూడెంట్ లైఫ్ అంటే చాలా మెమరబుల్ కదా. సో మనకి స్టూడెంట్ లైఫ్ మళ్ళీ మళ్ళీ తిరిగి రాదు. కానీ మన ఫ్రెండ్స్ అంతా ఒక చోట చేరాము అంటే ఆ రోజులు తిరిగి రాకపోయినా ఆ మెమరీస్ని అయితే తలుచుకుంటూ డిస్కస్ చేసుకుంటూ హ్యాపీగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఆ రోజులు మళ్ళీ రావు అనుకుంటూ అందరూ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు ఆ రోజు.
అనుకుంటున్నాం కలుద్దాం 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 అని. మా బ్యాచ్ వరకు 75 బ్యాచ్ మరి చాలా మంది.
ఆయనకేమో సూపర్ బాబ్జీ అని మరి.
ఇట్లాగా లక్ష్మణ స్వామి మాస్టర్ ఏదైతే ఒక ఆట పట్టించి పిల్లలందరినీ కూడా చాలా చాలా
అలా వాళ్ళు స్కూల్ టైంలో చేసిన వాళ్ళ అల్లర్లు, క్లాసులు మానేసి ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళడం, టీచర్స్తో దెబ్బలు తినడం. ఎంత దెబ్బలు తిన్నా ఆ దెబ్బలు మన మంచి కోసమే కదా టీచర్స్ వేసేది.
చాలా గడిపి వెళ్ళిపోవడం అనేది కాకుండా ఇవాళ ఆనందం వేరు. ఆ ఆనందాన్ని పదిలంగా ఉంచుకుంటూ మనం ఏ విధంగా భవిష్యత్తులో ఉండే మన ఈ స్కూల్.
వీళ్ళ స్టడీస్ కంప్లీట్ అయిపోయి ఇన్ని ఇయర్స్ అయినా సరే వీళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ పైన బాండింగ్ మాత్రం అస్సలు తగ్గలేదు. అఫ్ కోర్స్ ఫ్రెండ్షిప్కున్న పవర్ అలాంటిది, ఎన్ని ఇయర్స్ అయినా సరే ఆ బాండింగ్ అనేది తగ్గదు. సో చాలా బ్యాచెస్ వచ్చారు కదా, వాళ్ళందరికీ కొన్ని పిక్స్ అయితే నేను ఇక్కడ అటాచ్ చేస్తున్నాను. సో మీలో ఎవరైనా వచ్చి ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ వాళ్ళు ఈ get-together కి మిస్ అవ్వకూడదు కదా. అండ్ మగవాళ్ళకు కూడా మ్యూజికల్ చైర్స్ అయితే పెట్టారు. ఈ మ్యూజికల్ చైర్స్ అయితే నాకు భలే సరదా అనిపించింది. ఎందుకంటే మ్యూజికల్ చైర్స్ ఆ ఏజ్లో ఆ చుట్టూ పరిగెట్టడం చాలా కష్టం కదా, కానీ వాళ్ళు అదంతా మర్చిపోయారు. ఆ ఏజ్ ఇవన్నీ పక్కన పెట్టేసి హ్యాపీగా ఎంత బాగా ఆడారంటే చాలా ముచ్చటేసింది అనమాట. నిజంగా చెప్పాలి అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఏవో ఒక తలనొప్పులు, సమస్యలు ఉంటూనే ఉంటాయి. కానీ అవన్నీ పక్కన పెట్టి ఈ ఒక్కరోజు ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి అయితే వీళ్ళందరూ వచ్చారు. ఇలా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ కాసేపు మనం టైం స్పెండ్ చేయగలిగితే ఎలాంటి సమస్యలైనా ఎదుర్కోవచ్చు అనమాట. ఇలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో టైం స్పెండ్ చేస్తే ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ అయిపోతాయి అనుకుంటున్నారా? మనం మెంటల్ పీస్ అనేది దొరుకుతుందండి. మెంటల్ పీస్ ఉంది అంటే ఎలాంటి ప్రాబ్లం అయినా మనం ఫేస్ చేయొచ్చు.
వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
నేను ఈ స్కూల్లోనే చదువుకున్నాను. 74 10th class batch. నేను ఈ జిఎం వచ్చాను.
వెంకట్రావు, నేను 79-80లో మన హై స్కూల్ చదువుకున్నాను, సొంతూరు అనకాపల్లి. నేను హెచ్పిసిఎల్ విశాఖ రిఫైనరీలో సీనియర్ ఫైర్ అండ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్గా చేసి మొన్న ఆగస్టులోనే రిటైర్ అయ్యాను. Thank you.
ఆ get-together రోజే మా అంకుల్ బర్త్డే అనమాట. సో వాళ్ళ పిల్లలు అంకుల్కి తెలియకుండా సర్ప్రైజ్ ఇచ్చారు. అది ఏంటి అంటే వాళ్ళ పిల్లలు బయట ఉంటున్నారు అనమాట, studies purpose, job purpose. So వాళ్ళైతే ఇక్కడ లేరు కదా, అందుకే కేక్ అయితే ఆర్డర్ పెట్టి పంపించారు కేక్ కటింగ్ కోసం. అంకుల్కి తెలియదు, అది సర్ప్రైజ్ ఇచ్చారు వాళ్ళు. కేక్ కట్ చేస్తే సర్ప్రైజ్ ఎందుకు అవుతుంది అమ్మాయి అనుకుంటున్నారా? అది చాలా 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 పెద్ద సర్ప్రైజ్. ఎందుకు అంటే చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరి మధ్యన బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం అంటే నిజంగా అది సర్ప్రైజే కదండి. సర్ప్రైజే కాదు, ఒక మంచి మెమరీ కూడా. అలాంటి ఒక సర్ప్రైజ్ అండ్ మంచి మెమరీని వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చారు అంకుల్ వాళ్ళ పిల్లలు. పిల్లలు ఎక్కడో ఉన్నా సరే ఊర్లో ఉన్న పేరెంట్స్ బర్త్డే గుర్తు పెట్టుకొని వాళ్ళ ఫ్రెండ్స్ మధ్య సెలబ్రేట్ చేయడం చాలా చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఎందుకంటే పిల్లలు తన జాబ్ వచ్చి బయటికి వెళ్ళిపోయినా సరే వాళ్ళ పేరెంట్స్ గురించి ఆలోచిస్తున్నారంటే అబ్బా, రియల్లీ హ్యాట్స్ ఆఫ్. ఈ జనరేషన్లో పేరెంట్స్ గురించి ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే వేలలో లెక్క పెట్టుకోవచ్చు. ఇలాంటి get-togethers పెట్టడం వల్ల మనం ఫ్రెండ్స్ని మీట్ అయ్యి హ్యాపీగా ఉండడం మాత్రమే కాదు, చాలా చాలా యూజెస్ కూడా ఉంటాయి. ఏంటి అంటే మన ఫ్రెండ్స్లో చాలామంది మంచి మంచి పొజిషన్లో ఉంటాం. సో మన వాళ్ళు ఎవరికైనా ఏమైనా జాబ్స్ లేకపోయినా ఏమైనా హెల్ప్ కావాలన్నా సరే మనం ఈజీగా హ్యాపీగా హెల్ప్ చేయగలం కదా. సో అది కూడా one of the reason. And me friends ఎప్పుడైనా get-together ప్లాన్ చేసుకున్నారా? సో ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే నాకు కామెంట్లో చెప్పండి. అబ్బా, ఇంతకీ మా ఫ్రెండ్స్ ఎప్పుడు ప్లాన్ చేస్తారో నాకైతే అర్థం కావటం లేదు. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ get-togetherకి రాని వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ ఇయర్ వాళ్ళు వచ్చేస్తారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.